పల్లికాయలు అండి ఇవి. ఇవి ట్వంటీ కేజెస్ అండి పల్లికాయలు. ఇవి మాకైతే పల్లీలు ఒలవడానికి త్రీ డేస్ పట్టిందండి. అఫ్ కోర్స్ ఎక్కువ మా అమ్మే ఒలిచిందండి పల్లీలు. మేమైతే ఇంకా రోజు కొన్ని అలా త్రీ డేస్ వరకు ఒలిచామండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. రోజు మార్నింగ్ ఈవినింగ్ అలాగా కొన్ని కొన్ని పల్లికాయలు అలా ముందు వేసుకుని ఒలుస్తూ ఉన్నామండి. ఇక్కడ అమ్మ పిల్లలతో సహా అందరూ ఒలుస్తున్నారండి. మా చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా ఒలుస్తున్నారు. వాడు కూడా మధ్య మధ్యలో వచ్చి అటు ఇటు తిరుగుతూ వెళ్తున్నాడండి. ఇవి మా హస్బెండ్ వేలాల జాతరకి వెళ్ళినప్పుడు అటు సైడ్ విలేజెస్లో ఉంటాయండి పల్లికాయలు దొరుకుతాయి. ట్వంటీ కేజెస్ తీసుకొని అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టేసి వచ్చారండి. ఇంకా అమ్మ అయితే రెండు రోజులు ఆరబెట్టి మళ్ళీ సంచిలో వేసిందండి. అమ్మ సమ్మర్లో మేము రాకముందే ఒలిచి పెడతానంటే నేనే వద్దన్నానండి. ఇంకా అందరం కలిసి సరదాగా ఒలుచుకోవచ్చులే, ఒక్కతే ఏం ఒలుస్తుందని నేనైతే వద్దని చెప్పాను. త్రీ డేస్ అయితే పట్టిందండి ట్వంటీ కేజెస్ పల్లీలు అన్నీ ఒలచడానికి. కొన్ని మార్నింగ్ టైంలో, కొన్ని ఈవినింగ్ టైంలో అలాగా ఒలుస్తూ ఉన్నామండి. ఇలాగ సరదాగా మాట్లాడుకుంటూ ఒలిస్తే అసలు తెలియదండి. ఇంకా ఒక్కరే ఒలవాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. ఇవి కేజీకి ఎయిటీ రూపీస్ అండి, ఎనభై రూపాయలు. ఇవి ట్వంటీ కేజెస్ తీసుకుంటే ఇవి పల్లీలు రెండు మూడు రోజులు అమ్మ ఎండలో పెట్టి ఈ ఎర్రమట్టి పిల్లలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి ఇంకా ఈ పల్లీకాయలు అంతా కొట్టేసి పల్లీలన్నీ సపరేట్ చేసి తీసిన తర్వాత అయితే పల్లీలు సిక్స్టీన్ అండ్ హాఫ్ కేజెస్ వచ్చాయండి. ఇరవై కిలోలకి పదహారున్నర కిలోలు వచ్చాయండి. పల్లీలు అయితే చాలా తీయగా ఉన్నాయండి, చాలా టేస్ట్ ఉన్నాయి. ఎందుకో డీమార్ట్లో తీసుకున్న పల్లీలు అవి టేస్ట్ అనిపించట్లేదండి. పచ్చడి నెక్స్ట్ డేకే స్మెల్ వచ్చేస్తుంది. నేను టూ డేస్ వరకు చేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఈ మధ్య అవి ఏసీలో పెట్టడం వల్లనో ఏమో అండి, నాకైతే అవి పల్లీలు అయితే నచ్చట్లేదండి. అందుకే ఇలాగ ఒకేసారి ఈసారి చూద్దామని అయితే తీసుకొచ్చారండి. ఇంకా కొన్ని పల్లికాయలు ఉంచుకొని సమ్మర్లో వేయించుకొని ఈ పల్లీలతోనే బెల్లంతో తింటే చాలా బాగుంటుంది. కానీ ఇంకా మేమైతే అన్నీ కొట్టేసామండి పల్లీలు. మళ్ళీ ఇంకా లగేజ్ అది పల్లికాయ ఉంటే లగేజ్ ఎక్కువగా వెయిట్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఆ కాయలతో కూడా ప్యాకింగ్ అది ఎక్కువ అవుతుందని మొత్తం గింజలు కొట్టేసి అయితే నేనైతే ట్రాన్స్పోర్ట్లోనే వేసుకున్నానండి నవతాకి. మేము ఎప్పుడూ రైస్ అలాంటివి ఏమైనా లగేజ్ ఉంటే ట్రాన్స్పోర్ట్లో వేసుకుంటామండి. లేకపోతే ఈ పిల్లలు, ఈ లగేజీ హడావుడి ఇదంతా ఎందుకని ట్రాన్స్పోర్ట్లోనే వేసామండి.
రైస్తో పాటు ఈ పల్లీలు కూడా నేనైతే నవతాకి ట్రాన్స్పోర్ట్ చేసేసానండి వైజాగ్కి. ఈ పల్లీలు అన్నీ ఒలవడం అయిపోయిన తర్వాత అమ్మ అయితే ఇంకా ఏ రోజుకి ఆ రోజు ఇలా ఒలిచినవి ఉంటాయి కదండి, నీట్గా ఈ పొట్టు ఈ డస్ట్ అదంతా ఏమీ లేకుండా చెరిగి అయితే అన్నీ పక్కన పెట్టేశామండి. త్రీ డేస్ అయితే పట్టిందండి. ఇంకా ఫైనల్గా త్రీ డేస్ అయిన తర్వాత అన్నింటినీ అయితే ఎండలో ఆరబెట్టిందండి. మా పల్లీలు ఎండలో ఆరబెట్టి ఇంకా అన్నీ ప్యాక్ చేసిన తర్వాత ఆ రోజైతే సాయంత్రం అయితే వర్షం స్టార్ట్ అయిందండి. మేమైతే ఇంకా మా పని అయిపోయింది హమ్మయ్య అనుకున్నామండి. ఇంకా వర్షం పడితే ఆగుతారా అండి పిల్లలు? వర్షంలో అయితే ఒకటే ఆటలండి మా పిల్లలైతే. ఫస్ట్ అయితే ఇలాగ మేఘాలంతా వచ్చేసి వెదర్ అంతా చాలా చల్లగా క్లౌడీగా అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత మెల్లిగా వర్షం స్టార్ట్ అయిందండి. ఇంకా చిన్న చిన్న చినుకులు. ఇక్కడ మా చెల్లి వాళ్ళ అమ్మాయి ఉన్న మా అమ్మాయి ఇంకిద్దరు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఎగురుతూ ఎంజాయ్ చేస్తున్నారు. వద్దంటే కూడా వర్షంలో తడుస్తున్నారు. చిన్నప్పుడు మోస్ట్లీ మనం కూడా అంతే కదండి, చెప్తే వినేవాళ్ళం కాదు. వర్షం అంటే అందరికీ ఇష్టమే ఉంటుంది. వర్షంలో ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా అయితే తడవాల్సిందే అండి. వర్షం అలా చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి ఇంకా పెద్దగానే కురుస్తుందండి. మా చెల్లి వాళ్ళ అమ్మాయి ఉన్న మా చిన్న అమ్మాయి అండి, వాళ్ళిద్దరు ఎక్కడున్నా అండి ఒక్కటే ఇద్దరు మాట రచ్చ రచ్చ చేసేస్తారండి. ఇంకా వర్షానికైతే ఫుల్గా ఆడేశారు. ఇంకా మేము కొప్పడితే అయితే లోపలికైతే వచ్చారండి. వర్షానికైతే బకెట్స్ కూడా నిండాయండి. ఇంకా పవర్ లేదు వాళ్ళకి, వర్షం పడింది, టీవీ రావట్లేదు, వాళ్ళకి బోర్ కొడుతుంది, ఏం చేయాలో తెలియకపోతే ఇక్కడ మా చెల్లి వాళ్ళందరికీ దొంగ పోలీస్ ఆట ఆడదామని చీటీలు అవి రాస్తుంది. చిన్నప్పుడైతే మేము ఈ పులి మేక, దొంగ పోలీసు, చీటీలు ఇవైతే చాలా ఆడుకునే వాళ్ళమండి సమ్మర్లో అయితే, క్యారమ్స్ అలాంటివి. ఇప్పుడు పిల్లలైతే మోస్ట్లీ ఇలాంటివి చాలా తక్కువనే చెప్పాలండి. ఈ సమ్మర్లో అయితే ఇలాగా అప్పుడప్పుడు ఇలాంటి ఇండోర్ గేమ్స్ అయితే ఆడుకున్నామండి. పిల్లలకు కూడా ఇవి ఎలా ఆడాలి ఏంటనేది కొంచెం అయితే తెలిసిందండి ఆట గురించి. ఇక్కడ మా బుడ్డోడు కూడా ఆడుతున్నాడు. ఈ ఈవినింగ్ అయితే ఇలాగా గడిచిపోయిందండి పిల్లలతో ఆటలతో.
ఈ పేజీ అయిపోయే వరకు అయితే అందరూ ఆడారండి. పేజీలో లైన్స్ ఉంటాయి కదండి, ఎవరికి ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలుస్తుంది కదా, ఫస్ట్ సెకండ్ అని. ఇంక గేమ్ అయిపోయిన తర్వాత అయితే అందరము డిన్నర్ చేసి పడుకున్నామండి. ఈ రోజుకైతే ఇదే అండి నా చిన్న వీడియో. బాయ్ అండి.